ఓం శ్రీమాత్రే నమః. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. అమ్మవారి దయ మీపై ఉండాలని, అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన Durgamma talli sandhesam అండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని అంటే Durgamma talli sandhesam ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారి సందేశం ఏమిటో అమ్మవారి మాటల ద్వారా తెలుసుకుందాము. చూడు బిడ్డ, శుక్రవారం రోజున నువ్వు ఎంతగానో ఎదురు చూసే శుభవార్త వినబోతున్నావమ్మా. నీకోసమే మంగళకరమైన వార్త తీసుకువచ్చాను. తొందరపడి నెట్టివేయవద్దు. నన్ను కానీ, చదువులమ్మ తల్లిని కానీ, లక్ష్మీ అమ్మని కానీ తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన అమ్మ ఇలా ఎందుకు చెబుతుందో అమ్మ మాటల్లో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మీరైతే తమ్నైల్ చూశారు కదండి. చదువులమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, లక్ష్మీమాత, మీరైతే ఒక అమ్మవారిని తాకండి. ముందుగా అయితే చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి మన దుర్గమ్మ తల్లి ఇలా చెప్తున్నారండి. చదువులమ్మ తల్లిని తాకావు కదా, నీకోసమే ఒక శుభవార్త తీసుకువచ్చానమ్మా. నీకు సత్యం అని అనిపించే సంతోషకరమైన వార్త చెప్పబోతున్నాను. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నీ మనసు చెప్పినట్లుగా వింటూ తెలియని వేదనకి, దుఃఖానికి గురవుతున్నావు. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటలు వినుబిడ్డ, నీ మనసులో ఉన్న బాధంతా కూడా తొలగిపోతుంది. నాకు ఇది కావాలి అమ్మా అని నువ్వు అడుగుతున్న పదే పదే విషయాలు నీ జీవితంలో తప్పకుండా జరిగే తీరుతాయి. ప్రతి పనికి కూడా ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు సహనంతో ఎదురు చూడక తప్పదు తల్లి. ఆ సమయం వచ్చినప్పుడు నీకు ఇవ్వవలసిన ప్రతిఫలాన్ని తప్పకుండా నీకు అనుగ్రహిస్తానమ్మా. మరెందుకు ఇంకా భయపడుతూ దిగులు పడుతూ ఉన్నావు? మనసులో ఉన్న భయం వలన, అనుమానం వలన నీ కళ్ళ ముందు ఉన్న నన్ను చూడలేకపోతున్నావు. మనస్ఫూర్తిగా నాతో మాట్లాడలేక దుఃఖపడుతున్నావు. నీకు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నానమ్మా, నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఏమి ఇవ్వాలో నాకన్నా మరెవ్వరికీ కూడా తెలియదు తల్లి. నీ మంచి గురించి, నీ బాగు గురించి నాకన్నా మరెవరూ కూడా తెలుసుకోలేరు. ఎందుకంటే బిడ్డల గురించి తల్లికి తప్ప మరెవరికి తెలుసు? కాబట్టి నువ్వు నా బిడ్డవి కనుక నాపైన సంపూర్ణమైన నమ్మకంతో ఉండు, సహనంతో ఉండు. నేను నీకు కావలసిన వాటిని నేనే నీ దగ్గరికి చేరవేరుస్తాను. ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నా మీద పూర్తి నమ్మకంతో ఉండు. అలాగే నీ బిడ్డల చదువుల విషయంలో ఆందోళన పడుతున్నావు కదా, వాళ్ళు ఎలా చదువుతారో, ఎటువంటి ర్యాంకులు వస్తాయో, వాళ్ళు బాగా చదువుకోవాలి అని ఎంతగానో కోరుకుంటున్నావు కదా, నువ్వు కోరుకుంటున్నట్లుగానే నీ బిడ్డలు చదువులో మంచిగా రాణిస్తారు బిడ్డ. నువ్వు కోరుకున్నట్లుగానే వారు ఉన్నత స్థానంలో ఉంటారు, మంచి ఉద్యోగాలు చేసుకుంటారు. నువ్వు నీ బిడ్డల కోసం ఈ చిన్న పరిహారం చేసుకో తల్లి. మంచి విద్యాబుద్ధులు ప్రసాదించే ఆ సరస్వతీదేవి మాతకు ఏదైనా ఒక శనివారం రోజున నీ బిడ్డల చేత మినపపిండి దీపారాధన చేయించు. అలా చేయించడం వలన నీ బిడ్డలకి మంచి విద్యాబుద్ధులు వస్తాయి. ఇది అక్షరాల సత్యం. మీరు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అని, మీ కోరికలు నెరవేరాలి అని ఆశీర్వదిస్తున్నాను అని అయితే మన దుర్గమ్మ తల్లి చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే అమ్మవారు ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మీ పిల్లలు కనుక చదువులో కొంచెం వీక్గా ఉంటే, బాగా చదువుకోవాలి, ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకోవాలి అని అనుకుంటే గనక మీరు ఏదైనా శనివారం రోజునండి సరస్వతీదేవి మాతకి మినపపిండి దీపారాధన చేయించండి. ఆ మినపపిండి దీపాలు ఎలా చేసుకోవాలి అంటే, సాయి మినపగుళ్ళు ఉంటాయి కదండి, వాటిని మీరు నైట్ నానబెట్టేసుకుని ఉదయమే నీరు ఏమాత్రమూ లేకుండా మిక్సీ పట్టేసుకోండి. అవి ముద్దగా అవుతాయి. వాటిని రెండు పిండి దీపాలుగా చేసుకోండి. మీకు ఇద్దరు పిల్లలైతే ఇద్దరు పిల్లల చేత చేయించండి. అదే ఒకళ్ళే అయితే ఒకరి చేత చేయించండి. మీరు పిండి దీపాలు చూసే ఉంటారు కదండి, ఆ విధంగా అయితే ఈ మినపపిండి దీపాలు చేసుకోండి. చేసుకున్న తర్వాత వాటిలో ఆవు నెయ్యి పోయండి, 3 ఒత్తులు వేయండి. ఇలా వేసిన తర్వాత మీరు పిల్లల చేత దీపారాధన చేయించండి. అమ్మవారికి ఇష్టమైన పాలు నైవేద్యంగా పెట్టండి. లేదంటే తేనె కానీ బెల్లం కానీ ఏమైనా నైవేద్యంగా పెట్టొచ్చండి. ఫ్రూట్స్ కూడా పెట్టొచ్చు. ఈ విధంగా చేయించండి. మీరు ఒక శనివారం అయినా చేయించవచ్చండి, లేదంటే 3 వారాలు 5 వారాలు అనుకుని కూడా ఇలా చేయించవచ్చు. ఇలా చేయించడం వలన పిల్లలు మంచిగా చదువుతారండి. మా పిల్లల చేత కూడా ఈ పరిహారం చేయించేదాన్ని ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అనేది వచ్చిందండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీ పిల్లల చేత ఈ పరిహారం చేయించండి. ఒకవేళ చిన్నపిల్లలైతే మీరు చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలకి మంచి విద్యాబుద్ధులు అనేవి ఆ చదువులమ్మ తల్లి తప్పకుండా ప్రసాదిస్తుందండి. ఇప్పుడు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అమ్మ మాటల్లో ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి.
నన్ను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఎలా ఉన్నావు, నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక తీయటి శుభవార్త తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చుని ఈ దుర్గమ్మ తల్లి కోసం ఎదురు చూస్తున్నావు కదా, నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఎన్నో భయాలు, ఆందోళనలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అనుమానాలు, అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదా. ఏమి జరుగుతుందో, ఏ సమయంలో ఎటువంటి వార్త వినవలసి వస్తుందో అని నీ మనసులో కలత చెంది కూర్చున్నావు కదా. నిస్సహాయ స్థితిలో అలా కూర్చుని ఉన్నావు కదా. కానీ నీ దుర్గమ్మ తల్లి మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోలేదు అని నాకు అర్థమవుతుంది బిడ్డ. నీ దుర్గమ్మ తల్లి పాదం మోపిన చోట పావనమవుతుంది బిడ్డ. ఎంతో సహనంతోటి ఓపికతోటి నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి నువ్వు ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా దుర్గమ్మ తల్లికి భక్తుల కళ్ళల్లో ఉన్న బాధ కనిపిస్తుంది. మరి నీ మనసులో ఉన్న సందేహం ఏమిటో కూడా నాకు తెలుసు. దుర్గమ్మ తల్లి నాకు అన్నీ తెలుసు అంటావు. మరి నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఈ కష్టాన్ని, ఈ దుఃఖాన్ని ఎందుకు ఇస్తున్నావు? మా కష్టాలను చూసి కూడా ఎందుకు స్పందించటం లేదు అని ఈ క్షణం నీ మనసులో మెదులుతున్న సందేహం నాకు తెలుసు బిడ్డ. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు దుర్గమ్మ తల్లి అనే సందేహం నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకు తెలియటం లేదు దుర్గమ్మ తల్లి అని నువ్వు అనుకోవటం నాకు తెలుసు తల్లి. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ పాపకర్మ? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని బాధపడుతున్నావు కదా. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఒంటరి బ్రతుకు, ఒంటరి పోరాటం? నీవు నాతో ఉన్నావు అనే నమ్మకమే నన్ను ఇంకా బ్రతికిస్తుంది. ఈ కష్టాలను, బాధలను నేను భరించలేకపోతున్నాను తల్లి అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర కోరుకోవటం నేను చూస్తూనే ఉన్నాను బిడ్డ. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను బిడ్డ. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలో పరీక్షలు. ఇదే నీ జీవితంలో ఆఖరి చివరి పరీక్ష. దీనిని నువ్వు సహనంతో ఓపికతోటి తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుంది బిడ్డ.
నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా నీడగా నీతోనే ఉన్నాను. ఇంతకాలం ఓపికతోటి సహనంతో నా మీద నమ్మకంతో ఉన్నావు. దుర్గమ్మ నువ్వే నాకు దిక్కు అంటూ ముందుకు వెళ్ళావు, వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది బిడ్డ. అదే ఆశతో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం ఉండవు తల్లి. తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన స్థితి లభిస్తుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డ, దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు ఇప్పుడు పరీక్షాకాలం. ఎవరూ కూడా ఈ లోకంలో నీకు శాశ్వతం కారు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కొందరు న్యాయంగా సహనంగా ఓపికగా నీలాగా ఉంటారు. మరికొందరు అన్యాయంగా విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ ఒకరిని దోచుకుంటూ ఉంటారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా దుర్గమ్మ తల్లి అనే సంశయం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు. వారి జీవితం ఎలా ఉంది అనేది బయటి నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవి తల్లి. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. నీ చేయి ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. నా మీద ప్రేమ సహనం ఎప్పటికీ కూడా కోల్పోవద్దు. సహనం ప్రేమ ఉంటే నువ్వు జీవితంలో సాధించలేనిది ఏదీ ఉండదు. నువ్వు నా మీద నమ్మకం ఉంచు. నా చెయ్యి ఎప్పటికీ కూడా విడవవద్దు. నీ చెయ్యి ఎప్పటికీ కూడా నేను విడిచిపెట్టను బిడ్డ. నీకు ఈ నమ్మకం సహనం ప్రేమే ప్రతి కష్టంలోనూ ధైర్యంగా నిన్ను నిలుపుతుంది. నువ్వు దేని గురించి కూడా బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా వారికి మంచి జరగాలని కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్ష. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది బిడ్డ. నీకు మరింత దగ్గరయ్యాను. దుర్గమ్మ తల్లిని నువ్వు నమ్మటం కాదు, నేనే నా బిడ్డగా నిన్ను చేర్చుకున్నాను తల్లి. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి దుర్గమ్మ తల్లి అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. కానీ నువ్వు వారికి ఏ రోజు కూడా శాపనార్థాలు పెట్టడం, వారు అనుభవించాలి అని ఏ రోజు కూడా అనుకోలేదు. అదే నీ మంచితనం. ఈ మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదు.
నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం వేరే ఒకరికి రావాలి అని ఏ రోజు కూడా నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారైనా సరే, నిన్ను అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలి అని కోరుకున్నావు. అదే నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యాను బిడ్డ. చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చేసింది. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయి బిడ్డ. దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీ దుర్గమ్మ నీకు ఎప్పుడూ కూడా తోడుగానే ఉంది. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారిని, నిన్ను బాధ పెట్టిన వారిని వారి తప్పు వారు తెలుసుకునేలా నేను చేస్తాను బిడ్డ. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పు తెలుసుకోవలసిందే. నీకు కావలసింది నేను ఇస్తాను. ఇక మీదట దేని గురించి కూడా నువ్వు దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదు బిడ్డ. నీ దుర్గమ్మ నీకు అండగా ఉంది. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే లేదు. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టాలు, అవమానాలు, దిగులు, బాధ ఇక మీదట నీకు దరిదాపుల్లో కూడా రావు బిడ్డ. ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది. నేను నీతో పాటుగా ఉండి నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి నేను సంతోషించాలి అని అనుకుంటున్నాను. నీ దుర్గమ్మ నీతో ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన సంతోషాన్ని తీసుకువచ్చాను. నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసు మెచ్చి నువ్వు కోరుకున్న ఆనందాలు, సంతోషాలు నీ జీవితంలోకి వచ్చేలా చేస్తున్నాను. సంతోషంగా ఉండు అని అయితే మన దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు లక్ష్మీదేవి మాతని తాకిన వారి గురించి అమ్మ ఏం చెప్పబోతున్నారు అమ్మ మాటల్లో తెలుసుకుందాము. లక్ష్మీ అమ్మను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో చూడు తల్లి, నువ్వు అస్సలు బాధపడవద్దు. నీకు మంచి వార్త చెప్పడానికి నీ వద్దకు వచ్చాను. నీ కోసం అక్షయ పాత్రను తీసుకువచ్చాను. నీకిచ్చే పాత్ర నిండుగా ఉంటుంది. నీకైనది చవిరి చవిరి ఇవ్వటానికే నా ఖజానా ఉంది తల్లి. కాలం ఎక్కడా కూడా ఆగిపోకుండా జరిగిపోతూనే ఉంది. ఎప్పుడు నేను అడిగింది ఇస్తావు దుర్గమ్మ అని నిరుత్సాహపడవద్దు. ఇప్పుడు నువ్వు చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నావు. ఏ ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా లేవు. నువ్వు ఏమాత్రమూ కూడా కృంగిపోవద్దు. నీ స్థితిని ఏమాత్రమూ కూడా దిగజారనివ్వను.
నీ పరిస్థితిని నేను మెరుగుపరుస్తాను. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి. దేనికి కూడా కొరత లేకుండా చేస్తానమ్మా. మంచి జీవితమే కదా నన్ను రోజు అడుగుతున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో, నా బిడ్డలు నా దగ్గర ఏదైనా అడగవచ్చు. అధికారంతో నా బిడ్డ నన్ను ఏదైనా అడగవచ్చు. నువ్వు అడిగింది నెరవేర్చి నీకు ఇచ్చే బాధ్యత నా మీద ఉంది తల్లి. కాబట్టి నువ్వు ఏదైనా సరే ఎటువంటి భయము లేకుండా నన్ను అధికారంగా అడుగు బిడ్డ. నా బిడ్డ అడిగింది ఎప్పుడూ లేదు అని చెప్పను. నా వాకిలి ఎప్పుడూ తెరిచే ఉంచుతాను. ఎప్పుడైనా నా వద్దకు రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగవచ్చు. నువ్వు అడిగిందల్లా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీకు ముందే చెప్పాను కదా, నీ వద్దకు నేను ఒక అక్షయ పాత్రతో వచ్చాను. నువ్వు తీసుకునే కొద్దీ నువ్వు కోరుకున్నది నీకు వస్తూనే ఉంటాయి. నువ్వు ఏది అడిగినా తప్పకుండా ఇస్తాను. కాబట్టి ధైర్యంగా ఉండు, ఏది కూడా అయిపోదమ్మా. నీకైన జీవితం, నీకైన మంచి కాలం తప్పకుండా వస్తుంది. నీకైన సంతోషాలు నీ జీవితంలో నిండుగా ఉన్నాయి. అంతా అయిపోయింది అని ఎప్పుడూ బాధపడవద్దు. చుక్కలన్నీ కలిపితేనే కదా ఒక అందమైన ముగ్గవుతుంది. కాలం దైవం కలిసి వస్తేనే నీ జీవితం అందంగా మారుతుంది. ఎంతో విలువైన అక్షయ పాత్ర నీకోసమే తీసుకువచ్చాను. నీ చేతులు ఎప్పుడూ కూడా ఒట్టి చేతులుగా ఉంచను బిడ్డ. నీ చేతులని నిండుగా నింపటానికే నీ దుర్గమ్మ తల్లి నీతో ఉన్నది. అవును బిడ్డ, నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతి నిండా నిధిని నింపబోతున్నాను. ఆ నిధి కేవలం డబ్బు మాత్రమే కాదు, బంధం, ఉద్యోగం, సంతోషం, నీకు పుట్టబోయే పేగుబంధం, నువ్వు కష్టపడే జీతం, ఉద్యోగం, ఆదాయం ఏదైనా కావచ్చు బిడ్డ. నీ చేతులు ఎప్పుడూ కూడా నిండుగా ఉంటాయి. ఇదిగో అమ్మ లక్ష్మీ అక్షయ పాత్ర నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. నీ జీవితంలో నీకు కావలసిన అవసరాలు ఎప్పుడూ కూడా నిండుగానే ఉంటాయి బిడ్డ. నీ జీవితంలో ఎటువంటి కొరత లేకుండా సంతోషంతో నిండి ఉంటుంది తల్లి. అన్నీ అందుకుని సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో నిండు కుండలా ఉంటావు. మంగళకరమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు. శోధనలన్నీ కూడా మటుమాయమైపోయి సంతోషమైన సుఖాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకుండా ఉండు బిడ్డ. నీ దుర్గమ్మ తల్లి నీతోనే ఉంది. అమ్మ నీతో ఉండగా భయము దిగులు ఎందుకు బిడ్డ?
నా ఆశీస్సులతో పాటు లక్ష్మీదేవి అమ్మ ఆశీస్సులు కూడా నీకు ఎప్పుడూ పుష్కలంగా ఉంటాయి. నీకు నీ కుటుంబానికి ఆనందకరమైన రోజులు రాబోతున్నాయి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన దుర్గమ్మ తల్లి లక్ష్మీదేవి అమ్మని తాకిన వారి గురించి అయితే చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. మరి అమ్మ చెప్పిన ఈ మాటలు మీ అందరికీ కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.